జై శ్రీమాత, జై శ్రీమాత. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతిభ్యో నమః. మతో సమహత్తస్తు మయమతో సమహత్తస్తం సుముఖదంతచోక బులకజగన్నక లంబోదరచ దోమకేతగణదక్ష పాలచంద్ర గజాననం వక్రతున్న స్వర్పకర్ణ హారంబో స్కందపూర్వజాం. జై శ్రీమాత. మన ఛానల్ ప్రేక్షకులకి వీక్షకులకి సంక్రాంతి నూతన సంవత్సర సంక్రాంతి మరియు కనుమ మొక్కనుమ భోగి శుభాకాంక్షలు అండి. మీరందరూ కూడా మన DD Bhakti channel, DD Bhakti channel అంటే దేవి దుర్గా భక్తి ఛానల్ అండి. ఇందులో మన భక్తి సంబంధించినటువంటివి మనం పెడుతూ ఉంటాము. అలాగే గత సంవత్సరం వరకు కూడా వార ఫలాలు, సంవత్సర ఫలాలు కూడా ఇచ్చేవాళ్ళం. మొన్న గత సంవత్సరం శోభకృత నామ సంవత్సర ఫలితాలు కూడా ఇచ్చాను. చాలా నిర్దిష్టంగా ఉన్నదని చెప్పున్నారు మీలాంటి వాళ్ళందరూ కూడా. ఈ సంవత్సరం కూడా ఇస్తాను. ఇకపోతే ఏంటంటే ఇప్పుడు మనం ప్రజెంట్ సంక్రాంతి గురించి, సంక్రాంతి పురుష పుణ్యకాలం, పురుష లక్షణం ఏంటి, సంక్రాంతి ఫలితములు ఎలా ఉంటాయో తెలుసుకుందామని, ముఖ్యంగా సంక్రాంతి పండగ ఎలా చేయాలి, ఏ సమయం నుంచి ఏ సమయం చేయాలని ఇందులో తెలుసుకుందామండి. జై శ్రీమాత. మకర సంక్రాంతి పురుష పుణ్యకాలము అంటే మకర సంక్రాంతి పురుషుడు అంటే అక్కడ సూర్యుడు ఆదిత్యుడు అవుతున్నాడు. ఆయన ఆ యొక్క సంక్రమించే కాలాన్ని సంక్రమణం పుణ్యకాలం అని అంటారు. ఈ సంవత్సరము మక శోభకృతనామ సంవత్సర పుష్య శుక్ల చవితి సోమవారం నాడు శతభిష నక్షత్రయుత మరి వర్యాయోగం భద్రకరణం మకర లగ్నం శుభ సమయాన తేదీ 15/1/2024 తేదీ నా ఉదయం 8:18 ఆదిత్యుడు అంటే సూర్యుడు మకర రాశి అంటే తన కుమారుని రాశిలో ప్రవేశిస్తున్నాడండి. అంటే కర్కాటకం నుంచి దక్షిణాయన నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు దాన్ని. ఆ జూలైలో దక్షిణాయనం ప్రారంభమవుతూ మళ్ళీ మనకి జనవరికి వచ్చేటప్పటికి ఉత్తరాయణం ప్రారంభిస్తుంది. అంటే తూర్పు అనేది కర్కాటకం తన రాశి అయితే భాస్కరుడు ఆదిత్యుడికి తన కొడుకు రాశి పడమర శని రాశి అవుతుందండి, మకరం అన్నమాట. అంటే అక్కడ నుంచి ప్రతిరోజు కూడా ఈయన ఏం చేస్తున్నాడంటే అక్కడ ఉదయిస్తే ఇక్కడ అస్తమిస్తున్నాడు. కానీ ఈ మకర సంక్రమణం పూర్తిగా వచ్చి అక్కడ ఒక నెల రోజులు ఉంటాడు. అలాగే ప్రతి రాశిలో కూడా ఒక్కొక్క నెల రోజులు ఉంటున్నాడు కనుక ఆ నెల రోజులు ఉంటూ మరుసటి రోజు ప్రవేశించేటటువంటి కాలాన్ని సంక్రమణం అంటారు. ఆ ఆదిత్యుడు ప్రతి నెల కూడా ఒక్కొక్క రాశిలో ప్రవేశిస్తుంటాడు. మకర రాశిలో ప్రవేశించాడు మకర సంక్రాంతి అని, పుణ్యకాలం అని. అంటే మనకు అక్కడ నుంచి ఉత్తరాయణం మళ్ళీ జూలై వరకు ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అలాగే ఈ మకర సంక్రాంతి కూడా తేదీ 15/1/2024 సోమవారం శతభిష నక్షత్రం పుష్యశుక్ల చవితి రోజు ఉదయం 8 గంటలకు ప్రవేశిస్తున్నాడు సూర్యుడు. ఏదైనా సంక్రమం కానీ ఏదైనా శుభ గడియలు ప్రారంభించేటప్పుడు 2 గడియలు ఉంటుంది అక్కడ. అయితే 2 గడియలు అంటే ఇక్కడ మనకి ఒక మకర పౌర్ణమి మకర సంక్రాంతి చేసుకోవడం సరిపడదు కనుక సిద్ధాంతులు దాన్ని కాస్త అమెండ్మెంట్ చేస్తూ చెప్పింది ఏంటంటే, అక్కడికి నుంచి 20 అంటే 24 2 గడియలు ఉంటుందండి, 48 నిమిషాలు ఉంటుందండి. ఈ 48 నిమిషాల్లో చేయడం అవ్వదు కనుక 8 నుంచి 9, 10 అంటే 48 10 దగ్గర దగ్గర 10కి అయిపోయి వెళ్ళిపోతుంది. కానీ 10:30 నుంచి యమగండం వస్తుంది కనుక ఉదయం 6 నుంచి కూడా ఇటు ఒక 2 గడియలు అటు 2 గడియలు కూడా చేయొచ్చు. అంటే ఉదయం 6 నుంచి కూడా ప్రారంభించవచ్చు. ఉదయం 6 నుంచి మళ్ళీ 10:20 వరకు చేసుకోవచ్చండి. ఆ తర్వాత 10:30 నుంచి మళ్ళీ 12 వరకు కూడా యమగండం వస్తుంది కనుక ఆ సమయంలో అనేది మనకు వర్తించకపోయినా కాస్త ఆ సమయంలో దీపదీపాలు పెట్టడం కానీ దాన ధర్మాలు చేయడం కానీ అంతగా అయితే చేయవలసింది కాదు. అయినప్పుడు కూడా మళ్ళీ 10:30 నుంచి 12, అక్కడి నుంచి మళ్ళీ 4 వరకు కూడా చేసుకోవచ్చండి. ఏదైనా సరే ఉదయం దీపదీపాలు పెట్టుకోవడం మంచిది కనుక దీపదీపాలు పెడితే అక్కడికి ఆ మకర సంక్రాంతి మకర పురుషుడిని సంక్రమణ పురుషుడిని ఆహ్వానించినట్లే, మీ పెద్దలను కూడా ఆహ్వానించినట్టే. ఇలాగా సాయంత్రం 4 వరకు మళ్ళీ 12 నుంచి చేసుకోవచ్చు. ఉదయం 6 నుంచి 8, ఇది 8 నుంచి పక్కాగా 10:20 లోపల చేయొచ్చు. మరల మళ్ళీ 12 నుంచి 4 వరకు కూడా చాలా పుణ్యకాలం ఉంటుందండి. ఈ సంక్రాంతి పురుషుడు ఏ విధంగా ఉంటున్నాడు ఈ సంవత్సరం అంటే ద్వాంక్ష నామధేయం అటండి. ద్వాంక్ష నామధేయం, అతని పేరు ద్వాంక్ష అనమాట. ద్వాంక్ష అంటే రెండు కోరికలు, ద్వంద్వ కోరికలతో కూడుకున్నటువంటిది అని అనమాట. రెండు కోరికలు అంటే అస్థిరము అని అర్థం అనమాట. దానివల్ల ఏమవుతుందట, చోర్లకు అరిష్టం అట, దొంగలకు అరిష్టం అండి. చోర్లు అంటే దొంగలు, దొంగలు అంటే అక్కడ వస్తువాహనాలు దోచే వాళ్ళే కాదు, అన్ని విధాలు కూడా దయ్యే వాళ్ళని చోర్లు అంటారు. అలాగే చందోదక స్నానం, చందోదక స్నానం అంటే చందనం నీళ్ళతో స్నానం చేస్తున్నాడు కనుక ఆరోగ్యంగా ఉంటున్నారట ప్రజలు. యవాక్షతలట, యవాక్షతల వల్ల గాన, యవాక్షత గానం అట. అందువల్ల అంటే యవధాన్య నాశనం అన్నాడు. అలాగే చర్మ వస్త్రధారణ, దానివల్ల ఏమవుతుందంటే చర్మాలను వస్త్రాలుగా ధరిస్తున్నాడు, భూతనాథ అవుతున్నాడు, భూత బాధలు ఉంటాయటండి ప్రజలకి. అలాగే పద్మగంధము వల్ల యుద్ధం ఉంటుందట. పద్మగంధం అంటే పద్మాన్ని గంధంగా ధరిస్తున్నాడు. అలా పున్నాగ పుష్పము యశోహాని అట, పున్నాగ పుష్పాన్ని ధరించడం, పుష్యరాగము పట్టుకు ధరించడం వల్ల అశుభాలంటే కలుగుతుందని. ఇత్తడి పాత్ర వలన హాని అంట, ఇత్తడి పాత్ర ఆయన చేతిలో ఉంటుంది. చిత్రాన్నం భుజించడం వలన పశునాశనం అవుతుందట. అలాగే మారేడు పండు తినుట చేత అతివృష్టి కూడా ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ ఉంటాయని ఈ సంక్రమణ నుంచి అనేది చెప్తున్నాడు. గత సంవత్సరం వర్షాలు తక్కువ అయ్యా కానీ మనకి ఈ సంవత్సరం చలి కూడా తక్కువే ఉంది. అలాగే గుర్రం వాహనం ధరించడం వలన చండారులకు అంటే చండారులు అంటాం మనం, చండమైన పనులు చండా చండ పనులు చేసేట అచండ పనులు అటువంటి వారికి కూడా అంటే ఎక్కువ చెప్పాలంటే మంచి పనులు చేసే వాళ్ళకైతే అంతగా అరిష్టం లేదు, శుభమే కలుగుతుంది. చెడ్డ పనులు చేసే వాళ్ళకైతే అరిష్టం అనేది చెప్తున్నాడు. అలాగే కొంత ఆయుధం వల్ల యుద్ధములట, ఆయుధం కూడా కొంత ఆయుధం ధరిస్తున్నాడు యుద్ధములు. నెమలి పెంచం ధరించడం చేత లేఖకులకు కీడ, లేఖకులు అంటే రచయితలకు అలాగే కవులకు కాస్త కీడు ఉంటుందని చెప్తున్నాడు. ఈశాన్య దిక్కులో ప్రయాణం చేయటం వల్ల ఈశాన్య రాష్ట్ర ప్రజలకు మాత్రం నష్టం అంటున్నాడు. అధోముఖం మీదకి చూడటం వలన క్షామం ఉంటుందట. క్షామం అంటే కరువు. అలాగే కూర్చొని ఉండడం చేత మధ్యమ ధరలు కలుగుతాయి. ధరలు మాత్రం స్టబర్న్గా అంటే స్థిరంగా ఉంటాయని చెప్తున్నారు. దీన్ని బట్టి శుక్లపక్షం వల్ల అంటే చంద్రుడు సూర్యుడు మకర రాశిలో ప్రవేశించేటప్పుడు పుష్యశుద్ధ చవితి కనుక శుక్లపక్షంలో ప్రవేశించడం వల్ల వ్యాధి పీడలు ఉంటాయట. తిథి వల్ల మాత్రం సుఖం దుఃఖం ఉంటుందట. చవితి ప్రవేశం వలన దుఃఖం. వారం సోమవారం వల్ల శుభక్షయం ఉంటుందని చెప్తున్నారు. నక్షత్రం పుష్యమి నక్షత్రం కనుక అరిష్టం అని చెప్తున్నాడు. యాక్చువల్గా పుష్యమి నక్షత్రం రవి జన్మ నక్షత్రం, కానీ నక్షత్రాధిపతి మాత్రం శని కనుక శని నక్షత్రంలో రవి ప్రవేశించడం వల్ల చీకట్లోకి వెలుగెళ్ళటం వల్ల ఇక్కడ తన యొక్క వెలుగుని కోల్పోతున్నట్లు లెక్క. అందువల్ల అర్ధాధిపతి లగ్నం వలన జన నష్టం కూడా ఉంటుందని చెప్తున్నారు. ఈ సంవత్సరం మూడవ ముహూర్తంలో ప్రవేశించడం వల్ల అధిక ధరలు కూడా అవుతాయట. ఉదయం ప్రవేశించే చేయడం చేత రాజులకు అంటే పాలకులకు మాత్రం అరిష్టాలని చెప్తున్నారు. పరిస్థితులు అనుకూలంగా ఉండవనేది చెప్తున్నాడు. కనుక అనుకూలంగా ఉండదని మనం వదిలేకుండా ఏం చేయాలనంటే సంక్రాంతి అంటే క్రాంతి అంటే కాంతిని ఇచ్చేదన్నమాట. కాంతిని ఎలా ఇస్తుందంటే ఓ తండ్రి తన కొడుకింటికి వెళ్ళేటప్పుడు ఆ ఆనందం హాయిగా ఉంటుంది. ఆనందం పేరే కాంతి అండి. అలాగే మనం కూడా ఈ సంక్రాంతి పుణ్యకాలంలో మీరు ఉదయం ఆ చెప్పిన సమయంలో 6 నుంచి 18:20 లోపల, అలాగే 12 నుంచి మళ్ళీ 4 లోపల కూడా దాన ధర్మాలు మీకు కలిగినంతలో వస్త్రదానాలు, అలాగే ధాన్యదానం, అలాగే బ్రాహ్మణులకి పొత్తర్ల దానం, అలాగే కాయగూరలు ఆకుకూరల దానం మీకు కలిగినంతలోన అన్ని దాన ధర్మాలు చేయటం వల్ల పరుడు ఇతరులు సంతోషపడడం వల్ల వాళ్ళ ముఖంలో కలిగే ఆనందమే అది కాంతిగా మారి మన జీవితంలో శాంతిగా మారుతుంది. కనుక ఏ పురాణ గ్రంథాలు చెప్పినప్పుడు కూడా, ఏ గ్రంథాలు చెప్పిన, ఏ మత గ్రంథాలు చెప్పినప్పుడు కూడా మనకు కలిగినంతలోన ఒక 25% అనేది దాన ధర్మాలకు వెచ్చించమని చెప్పాడు. దానివల్ల మన తరువాత తరానికి సద్గతులు, శాంతి సుఖాలు కలుగుతాయి. మనకు కూడా ఆ దానం చేసేటప్పుడు కలిగిన ఆనందం అనేది ఎంత పెట్టినా తేలేదండి. మనం ఎంత సుఖాలను అనుభవించినప్పుడు కూడా ఆ క్షణమే ఆ సుఖం, కానీ ఈ దానాలు చేయటం వల్ల మాత్రం వచ్చే ఆనందం అనేది ఒక కాంతిని ఇస్తుంది కనుక దీని పేరు సంక్రాంతి. కనుక ఈ సంక్రాంతిని అందరూ కూడా కలిగినంతలో హాయిగా సంతోషంగా జరుపుకుంటూ భోగిని భోగభాగ్యాలతో ఆహ్వానిస్తూ భోగిని చక్కగా చేస్తూ భోగభాగ్యాలు కలగాలని, సంక్రాంతిలో మీరు యొక్క కాంతిని కలిగి భగవంతుని అందు మీకు భక్తి శ్రద్ధలు కలిగి ఈ సంక్రాంతితోని భగవంతుని ఆరాధన, పితృదేవత ఆరాధన చేసి సుఖశాంతులు పొందాలని, అలాగే కనుమతోని కనుల విందుగా ఆనందపడి ముక్కనుమతోని కూడా మరలా ప్రారంభం సంతోషానికి ప్రారంభం పలకాలని, చక్కగా పాడి పంటలతోని పిల్ల పాపలతోని కుటుంబ ఐకమత్యం. ముఖ్యంగా ఈ సంక్రాంతి అనేది కూడా విచ్ఛిన్నమవుతున్నటువంటి కుటుంబాలు కలవడానికి కూడా చక్కగా ఉపయోగించుకోవాలండి. ఎప్పుడో పౌరుషాలు మాట పట్టింపులు వీటితో ఉన్నట్టు కుటుంబాలు మరలా ఈ సంక్రాంతి రోజు జనరల్గా ఏంటంటే ఇంటికి పెద్దవారు ఎవరై ఉంటున్నారో వాళ్ళ ఇంట్లో ఈ సంక్రాంతి జరపడం ఆనవాయితీ. ఆ విధంగా పడిన వాళ్ళు పడిన వాళ్ళు కూడా మనస్పర్ధలు లేకుండా అందరూ కూడా సంక్రాంతి రోజు ఆ పెద్దవాళ్ళ ఇంటికి చేరి అందరూ చేసుకుని హాయిగా కలిసి ఉంటే కలుస్తాం. కుటుంబ ఐకమత్యానికి కూడా అది ఒక నాంది. కనుక ఒక కుటుంబం బాగుంటే కుటుంబం ఐకమత్యంగా ఉంటే ఒక వీధి ఐకమత్యంగా అవుతుందండి. ఒక వీధి ఐకమత్యం అయితే ఒక గ్రామం, ఒక గ్రామం అయితే ఒక పల్లె, ఒక పల్లె అయితే ఒక పట్టణం, ఒక పట్టణం అయితే ఒక రాష్ట్రము, ఒక రాష్ట్రాలన్నీ ఐకమత్యంగా ఉంటే దేశం ఐకమత్యం. కనుక ఐకమత్యము, సంతోషము, ఆనందం ఇవన్నీ కూడా ఎక్కడితో ప్రారంభమవుతున్నాయి అంటే కుటుంబం యొక్క ఉమ్మడి కుటుంబంతోనే ప్రారంభమవుతుంది. అందరూ కూడా కలిసి ఉండి హాయిగా ఈ సంక్రాంతిని మీ మీ యొక్క ఇళ్ళకి, సొంత ఇళ్ళకి, సొంత గ్రామాలకు వెళ్ళి హాయిగా జరిపించుకొని మరలా విద్యుత్ ధర్మాలు మీ మీ యొక్క పనులు చేసుకొని మళ్ళీ ఎప్పుడు వస్తుందా అనేటువంటి ఆనందంగా ఎదురు చూసేటట్టుగా ఈ సంక్రాంతిని జరుపుకోవాలని కోరుకుంటూ మీ మీ ఇష్టదేవతలకు కూడా దర్శించి ఆ పుణ్య సమయంలో చక్కగా ఆనందిస్తారని కోరుకుంటూ ఈ సంక్రాంతిని జరుపుకుంటారని కోరుకుంటూ ఈ సంక్రాంతి సమయాన్ని తెలియజేయడం ఉందండి. జై శ్రీమాత. అలాగే ఈ సంక్రాంతి ఈ 4 దినాలు పర్వదినాలు కూడా ఈ విధంగా అమ్మవారి శ్లోకాన్ని కాస్త సమయం చూసుకొని జపిస్తూ ఉండండి, మీకు సర్వదా మంచి జరుగుతుంది. అది ఏమిటంటే భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి. భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి అంటూ జపించండి. మీకు చాలా మంచి జరుగుతుంది. శుభమాగాక, శుభమస్తు నిత్యం. ఇట్లు మీ దైవజ్ఞ శ్రీ సప్ప ప్రసాదరావు గురువు గారు అంటారు మీరు. శ్రీమాత శ్రీ విజయదుర్గ మహాత్మ్య దేవి పీఠం, శ్రీకాకుళం. ఈ మన వీడియోలను కూడా మీరు చక్కగా చూస్తూ వాటికి సమయాన్ని కేటాయిస్తూ అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కూడా కోరుకుంటూ, మన ఛానల్ అభివృద్ధి అవ్వడానికి కూడా మీ వంతుగా మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, అందరూ మీరు అందరూ బాగుండాలి, అందులో మనం అందరూ ఉండాలి. జై శ్రీమాత, శుభమస్తు నిత్యం.